హలో ఫ్రెండ్స్, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి రథోత్సవం ఈరోజు హిందూపురంలో చూడండి వస్తున్నారు మన. హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం హిందూపురంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి రథోత్సవము చూడండి వస్తున్నారు.
ఫ్రెండ్స్, ఇప్పుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి రథోత్సవము, మురుగన్ రథోత్సవము. ఇది మన హిందూపురంలో చాలా సంవత్సరాల సంవత్సరాల నుంచి జరుగుతుంది. పురాతన సాంప్రదాయం ఇది మురుగన్ రథోత్సవము. ఇక్కడ మన హిందూపురంలో ఉన్నటువంటి తమిళులు ఆరాధ్య దైవంగా కొలుస్తారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని, మురుగన్ స్వామిని. హరోం హర అంటూ భక్తులు సాగుతూ ఉంటారు. చూడండి, ఎంత అశేషమైన భక్తజనం ఇక్కడ మనకి చూడడానికి వచ్చారు.
చూడండి,
అలాగే ఇక్కడ ప్రతి ఇంట్లోనూ ఇక్కడ స్వామి మాల వేసుకొని ఆడోళ్ళు మగోళ్ళు అందరూ ఇద్దరు వేసుకుంటారు.
కొక్కీలు తగిలించుకొని మన హిందూపురంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి
చూడండి, త్రిశూలంని ముఖంకి మూతి పైన కుచ్చుకొని భక్తి పారవశ్యంలో స్వామి సుబ్రహ్మణ్య మాలధార మాలధారునిగా మాలధారుడు వస్తున్నాడు.
సుబ్రహ్మణ్యేశ్వర స్వామి భక్తి భక్తి ప్రదర్శిస్తున్నారు.
చూడండి, చాలామంది మాలధారులు త్రిశూలాన్ని కుచ్చుకున్నారు దీ మకానికి. అలాగే వెనుక వీపుకి కొండీలు కుచ్చుకొని వస్తున్నారు. చూడండి, రథాన్ని లాగుతున్నటువంటి మాలదారులు, సుబ్రహ్మణ్య మాలదారులు, మురుగన్ స్వామి మాల వేసుకున్న ఆయన. చూడండి, ఇలాగ రథాలు కూడా రకరకాల ఉత్సవాలకి రెడీ చేసినటువంటి రథాలు ఇది. సుబ్రహ్మణ్య రథోత్సవ రథ రథాలు, మురుగన్ రథాలు మన హిందూపురంలో చుట్టుపక్కల ఎక్కడా జరగదు. మన హిందూపురంలోనే కాదు, మన సౌత్ ఇండియాలోనే మన హిందూపురం ఫేమస్ ఇది మురుగన్ రథోత్సవానికి. హరోం హర హరోం హర అంటూ హరోం హర హరోం హర అంటూ స్వామిని ప్రార్థిస్తూ భక్తి పారవశ్యంలో ఇంత కూడా నొప్పి అనిపించదు వాళ్ళకి, మాలదారులకి, సుబ్రహ్మణ్య మాలదారులకి. చూడండి, చాలా అతి పురాతనమైనటువంటి సాంప్రదాయము ఇలాగ స్వామిని ఊరేగించుకొని రావడం అనేది మన హిందూపురంలో, మన ఆంధ్రప్రదేశ్ కాకుండా సౌత్ ఇండియాలోనే ఎక్కడ జరగదు. తమిళనాడు తర్వాత మన హిందూపురమే ఫేమస్ చాలా. చూడండి, ఆటోని కుక్కీలు వేసుకొని లాక్కొని వస్తున్నాడు స్వామి సుబ్రహ్మణ్య స్వామి మాలదారుడు లాగుతున్నటువంటి దృశ్యము మీరు చూస్తున్నారు. అలాగే నా ఛానల్ లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, మెయిన్గా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా నా ఛానల్ Adventures vihari telugu ఛానల్ని. అలాగే ఏమైనా మీకు ఈ ఉత్సవాల గురించి తెలిసింటే కామెంట్ చేయండి, చాలా అద్భుతంగా ఉంటుంది. చూడండి, చాలామంది మాలదారులు ప్రతి ఒక్కరూ ఎవరెవరు వేసుకున్నారు, చిన్న పిల్లల నుంచి పెద్ద పిల్లల వరకు, పెద్దవాళ్ళ వరకు, ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ ఇలాగా భక్తితో మాల ధరించి, మురుగన్ మాల మురుగన్ మాల ధరించి ఇలాగ ప్రతి సంవత్సరము చైత్రమాసంలో ఈ రథోత్సవం జరుగుతుంది. ఉత్సవము హిందూపురంలో చాలా ఫేమస్. చూడండి, ఎన్ని రథాలు పోతున్నాయో మీరే చూస్తున్నారు, మీరే చూడవచ్చు.
రథాలు లాగుతున్నటువంటి దృశ్యాలు. అంటే ఇలాగ చిన్న రథాలే కాకుండా పెద్ద రథాలు కూడా ఉన్నాయి. అలాగే మనకి ఇది క్రేన్, క్రేన్ పెద్ద క్రేన్, క్రేన్ మీద ఎక్కి క్రేన్ మీద నుంచి ఇట్లా శూలాలు కుచ్చుకొని కొక్కీలు గుచ్చుకొని కూడా మనకి మాలదారులు వస్తూ ఉంటారు. అంత ఫేమస్ ఇక్కడ చూడండి. ఇది ఒక అద్భుతమైనటువంటి మాల వేసుకొని మనకి అలంకారం చేసుకున్నటువంటి దృశ్యము చూడండి. ఎలా ఎలా కత్తులు ఎలా గుచ్చుకున్నారో వాళ్ళకేం ఇంత కూడా నొప్పి అనిపించదు. ఈ సుబ్రహ్మణ్య స్వామి రథోత్సవంలో చాలా అద్భుతంగా జరుగుతుంది చూడండి. ఇలాగ చాలామంది మాల వేసుకోండే వాళ్ళంతా కత్తులు, అలాగే కొక్కీలు, చైన్లు అన్నీ కూడా శరీరం పైన కుచ్చుకొని వాళ్ళు భక్తి ప్రపత్తుల్ని చాటుతారు. చూడండి, మీరే చూడవచ్చు. ఇక్కడ ఒక స్వామి మురుగన్ మాల వేసుకున్నటువంటి ఆయన ఇలాగా దానితో అలంకారం చేసినటువంటి నెమలికలతో వెనుక వెనుక త్రిశూలాల్ని గుచ్చుకొని డ్యాన్స్ చేస్తూ ఉన్నారు. డ్యాన్స్ అంటే మనకి స్వామి పాటలకి, మురుగన్ స్వామి పాటలకి నృత్యం చేస్తున్నటువంటి దృశ్యం చూడవచ్చు మీరు. అలాగే ఇలాగ చాలామంది అక్కడ మీరు డ్యాన్స్ చూడవచ్చు. వాళ్ళ డ్యాన్స్ని అద్భుతంగా చేస్తున్నారు చూడండి. మన హిందూపురంలోనే చాలా ఫేమస్ ఇది. ప్రతి సంవత్సరం జరుగుతుంది. ఈసారి ఇంకా ఎక్కువ మంది ఈ రథాల్ని లాగుతున్నారు. శూలాల్ని కుచ్చుకొని అలాగే కొక్కీల్ని గుచ్చుకొని చాలా మంది వెరైటీ వెరైటీ రథాల్ని లాగుతున్నారు. మీరు చూడవచ్చు. ఇక్కడ చూడండి, నృత్యం ఎట్లా చేస్తున్నారు, నాట్యము, డ్యాన్సు. స్వామివారి పాటలకి లీనమై మాల వేసుకొని ఇలాగ భక్తిని చాటుతున్నారు. అద్భుతంగా ఉంది కదా. అలాగే మీరు ఇట్లాంటివి ఎక్కడైనా చూసుంటే కామెంట్ చేయండి. బహుశా మీరు ఎక్కడ చూసుండరు. తమిళనాడులో జరుగుతుంది, కానీ మన సౌత్ ఇండియాలో ఎక్కడా జరగదు. మన ఆంధ్రప్రదేశ్, మన హిందూపురంలోనే జరిగేది ఈ రకంగా ఉత్సవము. చూడండి, మనకి నోటికి గుచ్చుకున్నారు త్రిశూలాన్ని, నోటికి గుచ్చుకొని వీపులకి గుచ్చుకొని రథాన్ని లాగుతున్నారు, ఆటోని లాగుతున్నారు, అలాగే క్రేన్ని లాగుతున్నారు. లాస్ట్లో మీకు ఈ వీడియో లాస్ట్ చివరిలో చాలా అద్భుతంగా ఉంటుంది. ఒక రెండు నిమిషాలు అవి చూడాలి మీరు. ఒక పెద్ద క్రేన్కి ఒక ఆరు మంది స్వాములు ఫుల్ కుచ్చుకొని వెనక పైన వేలాడుతూ ఒక రకంగా తిరుగుతూ నృత్యం నా భక్తిలో, భక్తి పారవశ్యంలో డ్యాన్స్ తిరుగుతున్నటువంటి దృశ్యం కూడా కనిపిస్తుంది. అది కూడా చూడొచ్చు. చూడండి, ఈయన కూడా మీకు కత్తులు గుచ్చుకున్నాడు వెనక. చాలా అద్భుతంగా ఉంటుంది, మీరు చూడవచ్చు. ఇది మన హిందూపురంలో పళని నగర్, ఇందిరానగర్ అని రెండు ప్రాంతాలు ఉన్నాయి. అక్కడే మనకి తమిళులు ఎక్కువ ఉన్నారు. అలాగని తమిళులకు ఒకటే కాదు, ప్రతి ఒక్కరికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధ్య దైవమే.
కాదు ఫస్ట్
మనకి అక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి ఉంది. ఇది మన చిన్న మార్కెట్ సర్కిల్ హిందూపురము. అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి ఇందిరానగర్లోని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి దగ్గర స్టార్ట్ అయ్యి మనకి ఊరేగింపుగా వస్తుంది. గాంధీ సర్కిల్ వరకు వెళ్ళి తర్వాత వెనక్కి వస్తుంది.
చూడండి ఫ్రెండ్స్, మన అద్భుతమైనటువంటి ఉత్సవము కొక్కీలతో తగిలించుకొని వస్తున్నారు.
చూడండి, ఇప్పుడు మీరు చూస్తున్నటువంటిదే ఒక అద్భుతమైన దృశ్యము.
మీరు చూడొచ్చు ఇక్కడ.
ఇది ఒక ఏమంటే ఇది అరుదు చాలా మీరు చూసేది. భక్తులు ఒక పెద్ద క్రేన్కి ఇలాగా మాలదారులు ఉంటారు కదా, మురుగన్ మాలదారులు ఒక ఆరు మంది కలిసి ఇలాగా మనకి వాళ్ళు అంతా కుచ్చుకొని ఇలాగ చూడండి తిరుగుతున్నారు పైన. అంటే వాళ్ళకి ఏమి నొప్పి గిప్పి ఆ టైంలో ఏమి అనిపించదు, కుచ్చుకొని తిరుగుతూ ఉంటే. చాలా అద్భుతమైన ఘట్టం ఇది దృశ్యము.
ఫ్రెండ్స్ చూడండి, మీరు పైన చూస్తుంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మాలదారులు అద్భుతంగా భక్తి ప్ర శ్రద్ధల్ని ప్రదర్శిస్తున్నారు.
చూస్తే మీరు తనివి తీరుతుంది మీకు. చూడండి ఎంత పొడవులో ఎంత కుచ్చుకున్నా కూడా వీళ్ళు ఆ నొప్పిని తట్టుకొని స్వామి పైన భారం వేసి అలాగా తిరుగుతున్నారు చూడండి. చాలా అద్భుతం కదా. మీరు ఎక్కడ చూసుండరు ఇలాంటివి, మన హిందూపురంలోనే సాధ్యము. అది మన వేణుగోపాల స్వామి దేవాలయము, మన హిందూపురానికి తలమానికమైనటువంటి దేవాలయం అది. అక్కడ మనకి చిన్న మార్కెట్ సర్కిల్లోనే ఉత్సవాలు జరుగుతున్నాయి, మీరు చూడవచ్చు. అలాగే నా ఛానల్ లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు దీని గురించి ఏమైనా తెలిసింటే కామెంట్ రూపంలో తెలుపగలరు. చాలా అద్భుతంగా ఉంటుంది. చూడండి, ఇక్కడ మీరు చూడవచ్చు ఎలా గుచ్చుకున్నారో ఆ వీడియోలో మీరు చూడవచ్చు. క్రేన్ అది పెద్ద క్రేన్. అలాగే ఇది ఒక భారీ ఉత్సవము. ఇంకొకటి రెండవది వెనుక ఇంకో క్రేన్ వస్తుంది చూడండి. ఆ క్రేన్ దగ్గర కూడా అద్భుతంగా ఉంటుంది, అది కూడా మీరు చూడవచ్చు.
చూడండి, ఈయన కూడా మురుగన్ స్వామి మాలలో వేసుకొని క్రేన్కి క్రేన్ నుంచి దింపబడినటువంటి ఇనుప చువ్వలని కుచ్చుకొని మనకి ఆయన ఎలాగా చూడండి ఇక్కడ గుచ్చుకున్నారు చూడండి. వీ వీపుకి అలాగే తొడ తొడల దగ్గర వీపు దగ్గర చూడండి ఈ క్రేన్కి వేలాడుతున్నారు. అతి భారీ క్రేన్ ఇది. బహుశా మీరు ఎక్కడ చూసుండరు ఇలాంటివి దృశ్యాలు.
బాబు సైడ్ రా, సైడ్ రా, లైవ్ ఉంది.
అలవాటు ఉండాలా, నిష్ఠత కరెక్ట్ ఉండాలి, నిష్ఠత కరెక్ట్ ఉండాలి.